Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు నాటుకోడి ఒక 5 కేజీలు, bagara rice ఒక 5 కేజీలు. ఇప్పుడు వీటన్నిటికి కావాల్సిన పదార్థాలన్నీ ముందుగానే మొత్తం రెడీ చేసుకొని ఉంచుకున్నా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, కరివేపాకు మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ముందుగానే గరం మసాలా మొత్తం అన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాం. ముందుగా ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నాటుకోడి 5 కేజీలకి దాదాపు 600 గ్రాములు వేసాను, హాఫ్ లీటర్ పైన వేసాను ఫ్రెండ్స్. చెక్క, లవంగ, యాలకులు, మసాలా, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా వేసాను. పచ్చిమిర్చి లైట్ అయినాక ఇప్పుడు ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్, సుమారు ఒక హాఫ్ కేజీ దాకా వేసాను ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం పేస్ట్ ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేసుకున్నాక తర్వాత వెల్లుల్లి పేస్టు, అల్లం పేస్టు వెల్లుల్లి పేస్ట్ని సపరేట్ సపరేట్గా పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు పచ్చి వాసన అంత పోయేంత వరకు బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్ కొంచెం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అంతా పచ్చి వాసన పోయేంతవరకు వేపుకొని ఇప్పుడు ఒక 5 కేజీలు నాటుకోడి ఫ్రెండ్స్. నాటుకోడి అనేది మళ్ళీ కడగాల్సిన అవసరం లేదు, ఇట్లాగే వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తం 5 కేజీలు వచ్చింది ఫ్రెండ్స్ నాటుకోడి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం అంతా కలిసేటట్టు వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వీటన్నీ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక కల్లుప్పు ఫ్రెండ్స్, సరిపడినంత కల్లుప్పు.
కల్లుప్పు వేసుకొని కల్లుప్పు ఇప్పుడు కూడా ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఒక 5 నిమిషాలు అట్లా వదిలేసినాక ఇప్పుడు కొంచెం లైట్గా నీరు వచ్చింది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి మొత్తం అంతా కింద నుంచి పైదాకా మొత్తం అన్నీ కింద ముక్కలు పైకి వచ్చేంతవరకు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ఫ్రెండ్స్, ఒక పెద్ద నాలుగు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు వేసి కలుపుకున్నాక మళ్ళీ ఒక 10 నిమిషాలు అంటూ మగ్గించుకున్నాక ఇంకోసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు అలా బాగా ఆయిల్లోనే మగ్గించుకుంటే ముక్క త్వరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. సుమారు ఒక హాఫ్ కేజీల దాకా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. 5 కేజీలు నాటుకోడికి కారం కొంచెం ఎక్కువే ఉంటుంది, బాగుంటుంది. కారం వేసుకున్నాక కలుపుకొని కింద నుంచి పైదాకా ముక్క ప్రతి ముక్క పట్టేటట్టు కలుపుకొని ఒక 5 నిమిషాలు అట్లా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. నేను 2 లీటర్ల దాకా నీళ్ళు పోసుకున్నా ఫ్రెండ్స్ నాటుకోడికి. 2 లీటర్లు నీళ్ళు పోసినాక మొత్తం అంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా 3 వేసుకున్నా ఫ్రెండ్స్. 3 వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. 20 నిమిషాలు ఆల్మోస్ట్ ముక్క అంతా బాగా ఉడికిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నాటుకోడి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ముక్క బాగా ఉడికిందో లేదో చూసుకున్నాక చూసుకొని ఇప్పుడు ఒక గుప్పిడంత కొత్తిమీర వేసుకొని ఇంకా మనం ఒకసారి కలుపుకొని ఇంక దింపేసుకున్న నాటుకోడి కూడా రెడీ అయినట్టే. ఇంకా ఇప్పుడు bagara rice ఫ్రెండ్స్, ఒక 3 చెంచాలు నెయ్యి వేస్తున్నా ఫ్రెండ్స్ నేను రైస్లో, బగారా రైస్లోకి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బిర్యానీ మసాలా, చెక్క, లవంగ, యాలకులు మొత్తం అన్నీ వేసి వేపుకోవాలి ఫ్రెండ్స్. వేగినాక టమాటా కూడా వేసి వేపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన అంత పోయేంతవరకు కూడా బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయేంతవరకు కూడా బాగా వేయించుకొని తర్వాత నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత కల్లుప్పుతో పాటు ఇప్పుడే ఇంకా మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి, కొబ్బరి పొడి కూడా వేసుకుంటే ఫ్రెండ్స్ టేస్ట్ బాగా వస్తుంది బగారా రైస్కి. అట్లాగే కొంచెం గరం మసాలా ఫ్రెండ్స్. ఆల్రెడీ బిర్యానీ చెక్క లవంగా వేసాం కాబట్టి కొంచెం వేస్తే చాలు, ఒక చిటికెడు గరం మసాలా. ఇవన్నీ బాగా కలుపుకొని నీళ్ళు బాగా తెరలొచ్చేంతవరకు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా తెరలొచ్చేంతవరకు ఉంచుకొని ముందుగా నానబెట్టుకున్న bagara rice 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న రైస్ నీళ్ళు లేకుండా తీసి ఇప్పుడు మనం తెల్లొచ్చిన నీళ్ళు ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మూత పెట్టి నాకు ఒక 5 నిమిషాల తర్వాత ఇట్లా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఒక 2 నిమిషాలు అట్లా ఎమ్మటనే 2 నిమిషాల్లో మళ్ళీ ఉడికిపోతుంది ఫ్రెండ్స్. 2 నిమిషాల తర్వాత తీసి ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు ఫ్రెండ్స్, జీడిపప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు మనం దమ్ పెట్టుకుందాం. ఈ జీడిపప్పు మొత్తం అంతా వేసినాక అట్లాగే నేను 2 స్పూన్ల పైన నెయ్యి కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టేసి దమ్ము పెట్టాలి ఫ్రెండ్స్. ఒక 20 నిమిషాలు దమ్ము పెట్టాలి. ఆ 20 నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇంకా అట్లా వచ్చేసిందో పొడి పొడి పొడిలాడుతాం bagara rice బాస్మతి రైస్తో. ఈగ గుంగుమ వాసన వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు కింద నుంచి పైదాకా మొత్తం అంతా ఒకసారి కలదిప్పుకొని మనం మొత్తం అడుగుంది పైకి వచ్చేటట్టు రైస్ వేసుకొని ఇంకా bagara rice కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనకి పైన లైట్గా కొంచెం అట్లా గరం మసాలా,
ఇంకేమి శుభ్రం చేసుకొని
అట్లాగే కొంచెం లైట్గా కొత్తిమీర చల్లి అయిపోయి కొత్తిమీర కొద్దిగా కొంచెం ఒక లైట్గా అలా చల్లి దించేద్దాం ఫ్రెండ్స్.
వేయించుకోవద్దు.
మన bagara rice కూడా అయిపోయింది ఇంకా.
ఏంది?
Okay, thank you friends, all of you.